మళ్ళీ కూరగాయల ధరలకి రెక్కలు వచ్చినాయి. ఒక రకంగా సామాన్యుడు ఇప్పుడు కూరగాయలు తిని బతికే వాళ్ళ పరిస్థితి అయితే మాత్రం ఇప్పుడు కాస్తంత భారంగా మారబోతోంది. ధరాభారాలు అయితే చాలా దారుణంగా ఉన్నాయని, దీని కారణాలు ఏంటి అనేది ఇక్కడ బహిరంగ మార్కెట్లో కూరగాయల ధరలు, అది కూడా రైతు బజార్లోనే ఒక్కసారిగా ధరలు అయితే పెరిగిపోయినాయి అంట. డిమాండ్కి అనుగుణంగా మార్కెట్లో లభ్యత లేకపోవడంతో బహిరంగ మార్కెట్లో కూరగాయల ధరలు అయితే మండిపోతున్నాయి. దాదాపు కూరగాయలన్నింటినీ ఇతర జిల్లాలు, ప్రాంతాల నుంచి దిగుమతి చేసుకోవాల్సి రావడంతో మార్కెట్ దళారీలు, రవాణా ఛార్జీలు, వ్యాపారుల లాభం కలిసి సామాన్యుడి ఆర్థిక వెన్ను విరుస్తున్నాయి. లోకల్గా రైతులు పండించే కూరగాయలు సీజన్ ముగియడం, వర్షాలు, వాతావరణంలో వచ్చిన మార్పుల కారణంగా దిగుబడులు లేకపోవడంతో పరిస్థితి దిగజారిపోయిందట. ఫలితంగా వంటల్లో ప్రధానమైన పరిగణ పరిగణించే టమాటా, పచ్చిమిర్చి, వంకాయలు, బీరకాయలు వంటివి ఒక్కసారిగా ఆకాశాన్ని. బహిరంగ మార్కెట్లో టమాటా కిలో అరవై రూపాయలు చేరుకుందట, పచ్చిమిర్చి నూట ఇరవై రూపాయలకు చేరుకుందట. ఇంకా మొత్తం అంటే ఒక రకంగా మొన్నటి వరకు మీరు కొన్న కూరగాయల ధరలన్నీ డబుల్ అయిపోయినాయి. ఏది పది రూపాయలకి ఇరవై రూపాయలకి వచ్చే పరిస్థితి లేదు. కిలో టమాటా ముప్పై నుంచి అరవై పెరిగింది, వంకాయ నలభై నుంచి ఎనభైకి పెరిగింది, పచ్చిమిర్చి నలభై నుంచి నూట ఇరవైకి పెరిగింది, బీరకాయలు నలభై రూపాయల నుంచి అరవై రూపాయలకి పెరిగినాయి, దొండకాయలు ముప్పై రూపాయల నుంచి అరవై రూపాయలు పెరిగినాయి. ఇలా ప్రతి కూరగాయల ధరలు కూడా పెరిగిపోయినాయి. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఒకటే, లభ్యత తక్కువ, డిమాండ్ ఎక్కువ. ఎందుకంటే ఒకప్పుడు ఇక్కడ ప్రధానంగా గోదావరి జిల్లాల వరకు చూసుకుంటే, లేదంటే ఆంధ్రప్రదేశ్లో కృష్ణా, గోదావరి మొత్తం ఈ ఈ ప్రాంతాల్లో చూసుకుంటే కూరగాయల పంటలు అనేవి విచ్చలవిడిగా ఉండేవి. ఇప్పుడు వేలకు వేల ఎకరాలు కాంక్రీట్ జంగిల్గా మారిపోతుంటే కూరగాయల పంటలన్నీ ఇంకెక్కడ పండుతాయి? ఒకప్పుడు తాడేపల్లి ప్రాంతంలో, కృష్ణా జిల్లాలో, గోదావరి జిల్లాలో పూల పంటలు, కూరగాయల పంటలు, ఆకుకూరల పంటలు ఎలా ఉండేవి, ఎంత విస్తారంగా పండించేవారు. ఇక్కడి నుంచి పక్క జిల్లాలకి ఎగుమతి అయ్యేవి, ఇక్కడ అమ్ముకోగా. ఇప్పుడు పక్క జిల్లాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి మనం దిగుమతి చేసుకునే పరిస్థితికి వచ్చాం. అంటే మొత్తం ఎకరాలు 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 లూటీ అయిపోతున్నాయి, ఎకరాలు ఎకరాలు కాంక్రీట్ జంగిల్గా మారిపోతున్నాయి. ఇంకా పంటలు ఎక్కడ పండుతాయి? ఇంకా కూరగాయలు పండించేవాడు ఎవడు? ఆకుకూరలు ఎవరు పండిస్తారు? దాంతో ఏం ఏం చేస్తున్నాం? పక్క రాష్ట్రాల నుంచి, పక్క జిల్లాల నుంచి, పక్క ఇంకా కొన్ని రోజులు పోతే పక్క దేశాల నుంచి కూడా దిగుమతి చేసుకోవాలి. ఒకప్పుడు కరోనా టైంలో పాకిస్తాన్కి గోధుమలు లేకపోతే చపాతీలు వాళ్ళకి తినలేక చచ్చిపోతుంటే మన దేశం నుంచి వాళ్ళకి గోధుమలు ఇచ్చామని ఘనత మన భారతదేశ ప్రభుత్వానికి దక్కింది. అప్పుడు మన పంటలను వాళ్ళకి ఇచ్చాం, శత్రు దేశమైనా సరే. అప్పట్లో కరోనా సమయంలో అది ఎంత గొప్పగా చెప్పుకున్నాం. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే కూరగాయలకి ఒక రకంగా ఆంధ్రప్రదేశ్లో గోదావరి జిల్లాల్లో పంటలకి కొదవ ఉండదు అంటారు. ఇప్పటికీ కూడా ఇంకా రెండు రెండు తరాలకి సరిపడేంత ధాన్యం నిల్వలు ఉన్నాయి అంటే ఆ గొప్పతనం ఎవరిది? కానీ ఇప్పుడు ఇంకా భవిష్యత్తులో ఆ పరిస్థితి ఉండదేమో, గోదావరిలో ఉన్నవన్నీ కూడా నిండుకుంటాయేమో క్రమక్రమంగా. దానికి నిదర్శనమే ఇది. కూరగాయల ధరలు అయితే ఒక్కసారిగా ఆకాశాన్ని అంటే ఇంకా దిగుబడి ఒక రకంగా తగ్గిపోతుండడం, డిమాండ్ పెరిగిపోతుండడం, దిగుబడి పెంచే మార్గాలు కూడా చూస్తే బెటర్ ఏమో.